సేమ్ అంతా తెలంగాణ, యావత్ తెలంగాణ మొత్తం అంతే ఉంది. మేము కూడా ధర్నా చేసాం, ఎర్రపాడు పిఎస్సి పోయి రస్తారోక చేసాం, అంతే బిల్లు రావడం లేదు విజయ డైరీలు. మేము కొత్తగా వచ్చి ఒక 3 months 3.5 అవుతుంది హెరిటేజ్లో జాయిన్ అయినాం. ఆ విజయ dairy కన్నా హెరిటేజ్ డైరీలో అమౌంట్ తక్కువ వస్తుంది.
మనకు విజయ డైరీలో అమౌంట్ ఎక్కువ వస్తుందా?
అంటే రేటు దానికి దీనికి ఒక రూపాయిన్నర అట్లా డిఫరెంట్ ఉంటుంది.
రూపాయిన్నర అంటేనే మనకు ఆ పాలు ఎక్కువ కలెక్షన్ చేసినప్పుడు మనకు తేడా తెలిసిపోతుంది.
అది అది అంటే లీటర్ పోసేటోడికి అర్థం కాదు. వ్యవసాయ శాఖ సింగిల్ విండో సొసైటీ ఎలక్షన్లు ఎప్పుడైతే మిల్క్ సెంటర్ సొసైటీ ఎలక్షన్ అప్పుడే కావాలి, అప్పుడు కాలే, దానికి పాత లోన్లు పట్టించుకోలే, దాన్ని అడిగేటోడు కూడా లేడు. ఏం చేద్దాము మరి ఆ విజయ dairy ఇట్లా అవుతుందని దాన్ని ఆదుకునే నాదుడు కూడా లేడు.
raithu సోదరులకు నమస్తే, నా పేరు మల్లేష్, మీరు చూస్తున్నది mallesh adla youtube channel. ఈరోజు మన దగ్గర రైతన్న వెంకటరెడ్డి గారు ఉన్నారు. వెంకటరెడ్డి గారు ఇంతకుముందు మాజీ సింగిల్ విండో చైర్మన్గా పనిచేసి ఉన్నారు. వీరికి వేరే బిజినెస్లు కూడా ఉన్నాయి, పౌల్ట్రీ ఫామ్ కావచ్చు, చేపల పెంపకం కూడా చేసి ఉండేవాళ్ళంట. నష్టం వచ్చి ఇటువైపు వచ్చినామని చెప్పడం జరిగింది. దాంతో పోల్చుకుంటే dairy farm ఏ విధంగా ఉంది, dairy farm సక్సెస్ కాదా అనే విషయాలు మనము వెంకటరెడ్డి గారి ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు మనమున్న ఈ ప్లేస్ వచ్చేసి ఆరుగొండ విలేజ్, పాత రాజంపేట మండలం, కామారెడ్డి జిల్లా. పూర్తి వివరాలు వచ్చేసి మనము రైతన్న వెంకటరెడ్డి గారితో మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే వెంకటరెడ్డి గారు, మీరు ఇంతకుముందు వేరే బిజినెస్లు చేసేవారని నేను విన్నాను.
నమస్తే సార్,
అయితే వాటి గురించి తెలుసుకునే ముందు మీ గురించి మన raithu సోదరులకు చెప్పండి సార్.
నా పేరు Erra venkat reddy, ఆర్గొండ విలేజ్, రాజంపేట మండల్, Kamareddy dist. నేను గత 2013లో dairy farm పెట్టాను. అది బర్రెలతో పెట్టాను. ఆ తదనంతరం సింగిల్ విండో చైర్మన్గా కావడంతో ఆ dairy farm అనేది తీసేయడం జరిగింది. తర్వాత వచ్చేసి పౌల్ట్రీ ఫామ్ వేశాను. పౌల్ట్రీ రన్నింగ్లో ఉంది. 8 సంవత్సరాలు 9 సంవత్సరాలు రన్నింగ్లో ఉంది పౌల్ట్రీ ఫామ్. అట్లాగే ఫిష్ ఫాండ్ వేసాను. నా ఫిష్ ఫాండ్ అంటే ఒక 4000 ఫిష్ తెచ్చి వేసాను. అవి కొరముట్ట వేసాను. అందులో మనకు 1,00,000 రూపాయలు అట్లా లాస్ వచ్చింది. అది కూడా తీసేయడం జరిగింది. 2 సంవత్సరాల కింద నుంచి ఒకటి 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 ఒక 14-15 ఆవులు చేసుకున్నాను. దాంతో 10 ఆవుల దాకా నేను ఒక్కనే చేసేవాడిని. ఆ తర్వాత మా ఒక్కొని వల్ల కావడం లేదని బీఆర్ వర్కర్లను ఇద్దరిని పెట్టుకున్నాను. వాళ్ళే వర్క్ చేస్తుంటారు. ఏదైనా ఉంటే నేను అన్నీ చేస్తుంటాను. డైలీ విజిట్ చేస్తే పొద్దున రాత్రి ఇన్నే ఉంటాను. దాంతోపాటు వ్యవసాయం ఉంది ఇక్కడనే నాకు ఒక 16 ఎకరాలు, బయట వాళ్ళది ఒక 15 ఎకరాలు పట్టుకుంటాను. అది లీజుకి తీసుకొని అది ఇది కంబైన్ చేస్తుంటాను.
లీజుకు తీసుకుంటారు. ఓకే సార్, మీరు ఇంతకుముందు చేపల పెంపకంలో నష్టం వచ్చిందన్నారు, పౌల్ట్రీలో ఇప్పుడు సక్సెస్ఫుల్గా రన్ అవుతుంది పౌల్ట్రీ అని చెప్తున్నారు. ఇప్పుడు dairy farm అది కూడా ఫస్ట్ గేదెలతో చేసిన అన్నారు. అంటే ఇప్పుడు మీరు 4 రకాల బిజినెస్లు చేసారు. ఇప్పుడు dairy farm అనేది రెండు ఒకటైనా గేదెల మెయింటెనెన్స్ వేరు, ఆవుల మెయింటెనెన్స్ వేరు.
మెయింటెనెన్స్ లేదు
మరి ఇవి మీకు ఎట్లా అనిపిస్తున్నాయి సార్?
ఇప్పుడైతే పర్వాలేదు, పర్లేదు.
పర్వాలేదు. మీకు మరి చేపల పెంపకంలో ఎందుకు నష్టం వచ్చింది?
అది మార్కెటింగ్ ప్రాబ్లం, మనకు మార్కెటింగ్ తెలియదు.
ఏదో చేద్దాం దాన్ని ఏదో. యాక్చువల్లీ మనం పోవాల్సింది goat farm side. Goat farm అంటే అందరు వేస్తారు బాగున్నది, ఫిష్ ఫాండ్ ఒకసారి నీకు అర్థమవుతుంది అని చెప్పేసి మా ఫ్రెండ్స్ చెప్పడంలో ఫిష్ వేసాను. దాంట్లో నష్టపోయినా, 1,00,000 రూపాయలు నష్టపోయినా. అప్పుడు మనం ఒక 4 ఆవులు తీసుకురావడం జరిగింది. స్టార్టింగ్ షెడ్ అప్పుడు వేయడం జరిగింది. మెల్లిగా మెల్లిగా 2 2 2 ఒక 14-15 ఆవులు తేవడం జరిగింది. దాన్ని
ఇప్పుడు మీరు ఈ బిజినెస్ పక్కకు పెడితే dairy farm వరకు వచ్చే వరకు ఇప్పుడు మీకు గేదెలు ఉన్నాయి. గేదెలు ఉన్నప్పుడే ఈ షెడ్ నిర్మాణం ఇవన్నీ చేసుకున్నారా? ఆవులు వచ్చిన తర్వాత చేసుకున్నారా?
గేదెలు ఉన్నప్పుడు అక్కడ ఉండేది, దాన్ని ఎక్స్టెన్షన్ చేసి ఫోల్ట్ వేసాను. తర్వాత వచ్చి ఇక్కడ మేము ఆవులు తెచ్చేసరికి ఇక్కడ షెడ్ వేసి బెడ్ వేసి దీని అంతా ఇక్కడ వేయడం జరిగింది.
నేను ఇక్కడ ఈ ఏరియాలో నేను తిరిగినంత వరకు కూడా ఈ ఏరియాలో ఎక్కువ కింది సైడు బెడ్ వేయడం లేరు.
ఉండదు.
అంటే అది వాళ్ళ కాన్సెప్ట్ ఏందో నాకు అర్థం కావట్లేదు అది. కానీ ఇక్కడ మీరు బెడ్ వేసుకున్న నీట్గా ఉంది. కానీ ఈ dairy రంగంలోకి వచ్చే వరకు మీరు ఆల్రెడీ చేపల పెంపకంలో నష్టపోయి ఉన్నారు. మరి దీని మీద మీకు ఎట్లా సర్టెన్ అవ్వగలుగుతామని అనిపించింది మీకు?
అంటే గతంలో నేను చేశాను కదా dairy farm. అప్పుడు అంటే విజయ్ dairy లో అప్పుడు ఇదే ప్రాబ్లం ఉండే, డబ్బులు కరెక్ట్ టైం రాక, ఇన్ టైం రాక. అప్పుడు జెర్సీ dairy అని ఒకటి వచ్చింది. జెర్సీ dairy నా ఓన్గా నా దగ్గరికి వచ్చి పాలు తీసుకుపోయేవారు. అప్పుడు జెర్సీ పెట్టుకున్నాను. ఇక అప్పుడే ఎలక్షన్లు వచ్చినాయి, సింగిల్ ఉండే చైర్మన్గా అక్కడ వెనుక ముందు కాగానే ఇక మన వల్ల అవుతలేదని చెప్పి బర్రెలు అమ్మేయడం జరిగింది. ఈ తర్వాత ఒక 8 సంవత్సరాలు సింగిల్ విండో చైర్మనే కొనసాగించా. సింగిల్ విండో చైర్మన్ అయిపోయిన తర్వాత ఏం చేద్దాం, వ్యవసాయం ఒకటైతే మనకు వర్కౌట్ కాదు అని చెప్పేసి ఆవులు తెచ్చి స్టార్ట్.
మీరు ఆల్రెడీ కొంత మీ పొలం ఉందన్నారు, కొంత లీజుకు తీసుకున్నామన్నారు.
అవునండి,
ఇప్పుడు మీరు వేసుకున్న షెడ్ వచ్చేసి మీ పొలంలోనా లీజుకు తీసుకున్నారు?
మా సొంత పొలం అండి, సొంత పొలం.
సొంత పొలంలో. ఈ షెడ్ కోసం మీరు టోటల్గా ఎంత భూమిని కేటాయించుకున్నారు సార్?
ఇది వచ్చి ఒక 10 గుంటలు షెడ్డుకు కేటాయించినాను. ఇక మిగతాది Nepean, super Napier, smart Napier, red Napier ఒక 3 ఎకరాలు గడ్డి పెట్టడం జరిగింది.
3 ఎకరాల గడ్డి 3-4 రకాలు నాటుకున్నారు మీరు. ఎందుకు ఎక్కువ రకాలు నాటుకున్నారు గడ్డి కూడా?
ఇట్లా నేను షెడ్ల దగ్గరికి పోయినాను, చూసినాను. ఈ నల్గొండ డిస్టిక్ పోయినాను, వరంగల్ డిస్టిక్ పోయినాను. వాళ్ళు సూపర్ నేపియన్ పెడితే గట్టిగా ఉంటుంది, పాలు మంచిగా ఇస్తుంది. స్మార్ట్ నేపియన్ పెడితే ఇట్లా ఇస్తుంటుంది. రెడ్ నేపియన్ పెడితే దానికి పౌష్టిక ఆహారాలు మంచిగా దొరుకుతాయి, మంచిగా తింటుంది, పాలు ఎక్కిస్తాయని.
అనే కాన్సెప్ట్తోనే మీరు ఎక్కడికి వెళ్తే అక్కడ
మా ఏరియాలో రెడ్ నేపియన్, స్మార్ట్ నేపియన్ ఉండదు అసలు. ఏపిఎన్ గడ్డి ఉంటుంది. రెడ్ నేపియన్, స్మార్ట్ నేపియన్ మా ఏరియాలో ఎక్కడ ఉండదు, ఎక్కడ ఉండదు.
ఈ కామారెడ్డి జిల్లాలోనే ఉండదు.
నేను ఒక్కొని తెచ్చిపెట్టుకున్నాను. నన్ను చాలామంది అడుగుతారు, నేను ఇంకొక అద్దె బిగడ అదే పెట్టుకోవాలనే విషయంలో నేను పెట్టేటప్పుడు ఇస్తానని తేడా ఉంది, తేడా ఉంది.
అంటే మీకు సూపర్ నేపియర్కు దీనికి తేడా అనిపిస్తుందా?
అది వేసి మనం 2 days 4 times వేసినాం అనుకో, ఆటోమేటిక్ మిల్క్ ఇంప్రూవ్మెంట్ ఉంది దాంతో.
హ్మ్.
మిల్క్ అయితే ఇంప్రూవ్మెంట్ ఉంది.
ఇంప్రూవ్మెంట్
సార్, మరి dairy farm అంటేనే కొంచెం ఆవులతో చేయడం చాలా కష్టం. ఒక్కొక్కసారి పాల రేటు ఉండదు, ఒక్కొక్కసారి వచ్చేసి ఆవులకు కొత్త రకమైన రోగాలు వస్తాయి, కొన్ని తెలిసిన రోగాలు వచ్చినా మనకు చూసుకోలేక కూడా ఇబ్బందులు అవుతాయి.
ఉండదు, ఏం చేయలేదు.
అటువంటి సందర్భాల్లో మీరు దీన్ని ఏ విధంగా దాన్ని సాల్వ్ చేసుకుంటూ వచ్చిండ్రు? ప్రాబ్లమ్స్ ఉంటాయి, వాటిని ఏ విధంగా సాల్వ్ చేసుకుంటూ వచ్చారు మీరు?
మాకు దగ్గరలో రాజంపేట మా మండలు అనిల్ రెడ్డి సార్ అని వెటర్నరీ డాక్టర్ ఉంటాడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
మనం ఫోన్ చేయని రాస్తాడు. ఆయన లేడు అనుకో, ఆయన ఇన్ఛార్జు పక్కా అంటే పిఎస్సి అయినది జంగంపల్లి, ఇన్ఛార్జిగా రాజంపేట చేస్తాడు.
ఉమ్,
ఆయన వస్తాడు మన దగ్గరికి. ఆయన రాలేని వీలు కాకపోతే ఇంకోళ్ళన్నా పంపించేసి చూస్తాడు.
ఉమ్,
ప్రైవేట్ వాళ్ళంటే వడ్లూరు అయినా ఉంటాడు బాలు డాక్టర్ అని, ఆయన చాలా మంచి ట్రీట్మెంట్ చేస్తాడు.
ఉమ్, ఉమ్,
సేమాన్ ఇవ్వడం కానీ, దూడలకి ఏమైనా కానీ ప్రతి ఒక్కటి ఆయన చూసుకుంటాడు.
ఉమ్, ఉమ్.
మనం అమౌంట్ ఇచ్చిన దానికి లైన్ వస్తుంది.
అదే అదే అంటే మీకు మ్యాక్సిమం మీ ప్రాబ్లం సాల్వ్ చేసుకోవడానికి మీకు అందుబాటులో డాక్టర్స్ ఉన్నారు.
నేను కూడా ఇంజెక్షన్స్ ఇస్తాను.
మీకు వస్తుంది ఓన్గా ట్రీట్మెంట్ వస్తుంది. ఈ రోగాల గురించి మీకు ఏమైనా అవగాహన ఉన్నదా? అవగాహన ఉందా? ఇప్పుడు మీరు ఈ డాక్టర్లు రాని సమయంలో మీరు ట్రీట్మెంట్ చేసుకుంటారు, ఓకే. ఎక్కువ మంది శమన వేయిస్తున్నారు, మరి ఎందుకు ఈ కోడని పెట్టుకోవడానికి ఇష్టపడతలేరు?
అంటే మా సైడ్ కొత్తగా ఇప్పుడు నా దగ్గర కోడ ఉంది, ఇప్పుడు అక్కడ కట్టేశాము.
ఉమ్, ఉమ్, ఉమ్,
నేను కూడా బుల్ పెంచుతున్నాను. అంటే యాక్చువల్లీ బుల్ పెంచితే ఏం కాదు, కానీ అది వెయిట్ ఎక్కయి పెద్ద ఆవులు పడిపోతాయి అట్లా వద్దు అని అంటారు. కానీ నా యాక్చువల్లీ ఈ డాక్టర్లు అవైలబుల్ లేనప్పుడు అంటే బుల్ కరెక్ట్.
ఉమ్, ఉమ్. డాక్టర్లు అవైలబుల్ లేనప్పుడు బుల్లే కరెక్ట్, మనకు సక్సెస్ రేటు కూడా ఎక్కువ ఉంటుంది. మరి ఇక్కడ మీ ఫామ్లో వచ్చే వరకు సార్ ఈ మెయింటెనెన్స్ అనేది ఏ విధంగా చేస్తున్నారు? ఇప్పుడు మీరు 3-4 రకాల గడ్డి నాటుకున్నామన్నారు. ఇప్పుడు కామన్గా కొన్ని ఏరియాల్లో వచ్చేసి పత్తి చెక్క, గోధుమ పిండి ఇవి ఎక్కువ ఇస్తున్నారు. మరి ఇక్కడ మీరు కూడా అవే ఇస్తున్నారా, ఏమన్నా డిఫరెన్స్ కూడా వాడుతున్నారా?
నేను హెరిటేజ్లో ఇంతకుముందు విజయ డైరీలో వస్తాను, ఇప్పుడు హెరిటేజ్ డైరీలో పోస్తున్నాను పాలు.
ఉమ్, ఆ, ఉమ్,
వాళ్ళు బల్పాలు ఇస్తారు. అవి బల్పాలు ఒకటి, పత్తి చెక్క ఒకటి, పెసరపొట్టు, మక్క పిండి, ప్లస్ గోధుమ పొట్టు, తవుడు, ఏదో ఒక డబ్బా డబ్బా ఒక డబ్బా ఉంటుంది కదా, కోసి ఒక డబ్బా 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 వేస్తుంటాను.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఒక పూటకు వచ్చేసి ఒక 5 కిలోలు, అంటే ఒక యావరేజ్గా 2 పూటలకు వచ్చి 5 కిలోలు, 2.5 2 5 కిలోలు నానిన తర్వాత.
ఆవుకు వచ్చేసి 2 పూటలు కలిసి 5 కేజీలు పెడతారు. నానిన తర్వాత కొద్దిగా ఎక్కువ కూడా కావచ్చు.
ఇప్పుడు నానబెట్టు ఎక్కువ అవుతుంటే
అయితే ఇక్కడ పెసరపొట్టు అనేది చాలామంది రైతులు ఇస్తున్నారు. ఈ పత్తి చెక్క అనేది కొంచెం తగ్గించినట్టున్నారు. అంటే దానికి రీప్లేస్మెంట్ ఇది ఇస్తున్నారా లేకపోతే ఏమైనా స్పెషలా?
అట్లా నేను కాదు, కానీ రేటు పెరిగింది పత్తి చెక్క 1950 అయింది, అందరు బంద్ చేస్తుర్రు.
ఓహో. ఉమ్, ఉమ్,
కాకపోతే ఆవు అలవాటు పడ్డది, దానికి పెట్టకుండా బాగుండదు కానీ పెడుతూనే ఉంటాను నేను,
ఉమ్, ఉమ్. పత్తి చెక్క కూడా ఇస్తుంటారు. పెసరపొట్టు దొరుకుతుంది కాబట్టి పెసరపొట్టు కూడా కంటిన్యూ చేస్తుంటారు.
వాడుతుంటాను.
మరి ఇప్పుడు టోటల్గా మీకు ఎక్స్పీరియన్స్ ఉన్న ఈ ఆవుల వరకు వచ్చే వరకు ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
ఆవులు 2 years అవుతుంది.
2 years అవుతుంది. ఈ 2 yearsలో మీరు ఆవుల వల్ల ఎదుర్కొన్న ఇబ్బందులు ఏమన్నా ఉన్నాయా?
ఇబ్బందులు అంటూ ఇదే ఎదకు రావడం, టైంకు డాక్టర్ రాకపోవడం, అది తప్ప మనకు అటువంటి ఏమి ఎదురుగాలి ఇప్పటివరకు.
ఉమ్,
మా జీతాలు ఒక ఇంటి వాళ్ళ ఫ్రెండ్లీగా ఉంటాను వాళ్ళతో, వాళ్ళు మంచిగా చూసుకుంటారు. ఏదున్నా ఫోన్ చేస్తారు, సార్ మీకు ఏం ప్రాబ్లం లేదు మేము చూసుకుంటాడు. వాడు కూడా ఇంజక్షన్ ఇస్తాడు బీఆర్ అతను. ఇద్దరు ఉంటారు, ఒక ఆయన పెండ గడ్డి ఆయన చూసుకుంటాడు, ఒక ఆయన పాలు ఆవులు చూసుకుంటాడు, దూడలు చూసుకుంటాడు, నట్టల మంది వేస్తాడు. వాటికి ఏమైంది, ఎందుకు తింటలేదు అది, అదే దాని కాన్సెప్ట్ మీద ఉంటాడు ఆ పిల్లలు.
అంటే మీరు వాళ్ళ మీద వదిలేస్తారా, మీరు వస్తారా సార్?
లే లే లే, నేను కంపల్సరీ పొద్దున 4 గంటలకు ఇక్కడ వస్తా, 8 గంటల వరకు ఉంటా. ఈవినింగ్ మళ్ళీ 6 గంటలకు వస్తా, 9 గంటల వరకు ఇక్కడనే ఉంటా. అంటే ఒకటే కాదు కదా, అటు పౌల్ట్రీ ఫామ్ పోవాలి, వ్యవసాయం చూసుకోవాలి, లేబర్ను చూసుకోవాలి, లేబర్ని ఎక్కించుకోవాలి, ఎక్కించుకురావాలి, వీళ్ళని చూసుకోవాలి.
అంటే మీకు ఈ అదనంగా బిజినెస్ ఉండడం వల్లనే మీరు ఈ వర్కర్స్ని పెట్టుకున్నారు.
వర్క్ అంటే మనం వర్కౌట్ అంటే అటు వ్యవసాయం చూసుకొని ఇటు ఇవి చేయాలంటే మనం ఒక్కడితో కాదు కదా. మా అబ్బాయిలు హైదరాబాద్లో ఒక్క ఆయన ఉంటాడు, కామారెడ్డిలో చిన్న అంటే బీటెక్ ఫస్ట్ సెకండ్ ఇయర్ పెద్ద అబ్బాయి.
ఇంకా చిన్నగా ఉన్నారు వాళ్ళు.
అట్లా అని వాళ్ళని మనం సైడ్ తీసుకోకుండా వాళ్ళ చూద్దామని అలా నటించేసి.
అదే ఇప్పుడు ఎన్ని ఉన్నాయి సార్ టోటల్ మన దగ్గర ఆవులు?
మన దగ్గర 15 ఉంటాయి.
15 ఆవులు. ఈ 15 ఆవులు కూడా నేను చూసినప్పుడు ఎక్కువ, నేను ఈ ఏరియాలో ఇంతకుముందు కూడా వేరే వీడియోలు అడిగినా ఎక్కువ క్రాస్ బ్రీడ్ ఎందుకు పెట్టుకుంటున్నారు సార్?
యాక్చువల్లీ క్రాస్ బ్రీడ్ అంటే మన వెదర్ తట్టుకుంటాయి అనే ఉద్దేశంతో అంతే. ఇక
అంటే మీరు సెమన్ ఇచ్చేటప్పుడు కూడా క్రాస్ ఇప్పిస్తారా?
మొత్తం మన దగ్గర ఉన్నాయి ఇప్పుడు సెమన్ వేసిన దూడలు ఉన్నాయి అక్కడ. సైవాలు వేయించేసిన, కొంత హెచ్ఎఫ్ వేయించిన, కొంత జెర్సీ వేయించిన. డాక్టర్ కూడా చెప్తుంటాడు, అనిల్ రెడ్డి అని ఆయన పూర్తిగా చెప్తుంటాడు, అన్న ఇది వెయ్యి అన్న మనకు సక్సెస్ఫుల్ ఉంటుంది బ్రీడు. ఇక ప్యూర్ హెచ్ఎఫ్ తెచ్చినా అనుకో మన వెదర్ తట్టుకోలేకపోతాయి, ఏమన్నా అయితే లక్షలు లక్షలు నష్టపోతావు అన్నద్దు అని చెప్పేసి ఆ డాక్టర్ సాబ్ కూడా చెప్తుంటాడు.
మీరు ఈ మధ్య కాలంలో ఆవులు ఏమన్నా కొన్నారా సార్ బయట?
ఈ మధ్యకాలం అంటే 6 months back ఒక 2 తెచ్చిన.
మీరు ఎక్కువ ఆవులు తేవాలనుకుంటే ఎక్కడి నుంచి తేవడానికి ఇంట్రెస్ట్ చూపిస్తారు? అక్కడ నుంచే ఎందుకు తెస్తారు అసలు?
అంత చింతమని వెళ్తాము.
ఎందుకు తెస్తారు సార్ అక్కడ నుంచే?
ఈ చింతమనిలో అన్ని రకాల ఆవులు దొరుకుతాయి కదా, చింతమను అని చెప్పేసి అదొక బ్రాండ్ అయిపోయింది. మా బీఆర్ అతను నుండి అన్న సార్ మీరు చింతమని పోకండి, పంజాబ్ ఉండి అని. మాకు ఇంతకుముందు గతంలో హార్వెస్టర్ ఉండేది, హార్వెస్టర్ డ్రైవర్ అక్కడ ఆయన్ని, ఆయన నెంబర్ ఉంది, ఫోన్ చేసిన ఏరా మీ దగ్గర ఆవులు ఉంటాయట అంటే, సార్ మీరు రండి అక్కడ 1,00,000 రూపాయలు దొరుకుతాయి, ఇక్కడ 50,000 దొరుకుతుంది, ఒక 10 ఆవులు వస్తారంటే మీకు వర్కౌట్ అవుతుంది సార్ అని చెప్పేసి అన్న. సరే అని చెప్పేసి అనుకున్నాం.
అక్కడ నుంచి తీసుకొచ్చి
ఈ పంటలు అయిన తర్వాత నెక్స్ట్ స్టెప్ అదే చేద్దామని అనుకుంటున్నాం.
ఆహా, ఇప్పుడు తేవాలనుకుంటున్నారు. అంటే ఇంకా ఇప్పుడు ఉన్న దాంట్లో కాడికి సెట్ చేసుకుంటున్నారు.
పోలేను ఇంకా నేను సెట్ చేసుకున్నాను.
ఇప్పుడు మీ దాంట్లో మరి ఇప్పుడు ఈ ఉన్న క్రాస్ ఆవుల్లో హైయెస్ట్ ఎన్ని పాలు ఇస్తాయి సార్?
అంటే మొన్న అంటే ఒక 2 months back నుండి 12 లీటర్లు ఇస్తుంది. ఈ వెదరు దోమలు వస్తున్నాయి కదా, అది కొంచెం 1 లీటర్ 2 లీటర్లు తగ్గినాయి, ఇంకో 2 అట్లనే ఇస్తాయి. ఇక ఇంకోటి వచ్చేసి 8 10, ఇక అన్నీ అంతే, 8 10 8 10 అట్లా ఇస్తుంటాయి.
మరి ఈ మధ్య కాలంలో బాగా పాల రేటు తగ్గిపోయింది, పాల బిల్లులు సరిగా రావట్లేదని రైతులు చాలామంది ఇబ్బంది పడుతున్నారు, అక్కడక్కడ ధర్నాలు చేస్తున్నారు. అంటే ఇక్కడ ఉన్న పరిస్థితి ఎట్లా ఉంది సార్? ఇక్కడ కూడా ఆ విధంగానే ఉందా?
సేమ్ అంతా తెలంగాణ, యావత్ తెలంగాణ మొత్తం అంతే ఉంది. మేము కూడా ధర్నా చేసాం, ఎర్రపాడు పిఎస్సి పోయి రస్తారోక చేసాం.
అంతే, బిల్లు రావడం లేదు విజయ డైరీలో. మేము కొత్తగా వచ్చి ఒక 3 months 3.5 అవుతుంది హెరిటేజ్లో జాయిన్ అయ్యాను. 10 రోజులకు ఒకసారి బిల్లు ఇచ్చేసి విజయ డైరీ వస్తుంది.
అంటే ఇంతకుముందు దేనికి పోసేవారు మీరు? ఆహా.
విజయ
ఎన్ని నెలల బిల్లు పెండింగ్ ఉన్నాయి మీకు ఇప్పుడు?
అంటే క్లియర్ అయినాయి నాకు. 2 months bill pending ఉండే, 4 బిల్లు 15 రోజుల బిల్లు. నేను ఇక ఇంట్లో 3 నెలల 15 రోజులు అవుతుంది హెరిటేజ్లో జాయిన్ పోయేబట్టి ఆ బిల్లు వచ్చేసింది నాకు. ఇక హెరిటేజ్లో 10 రోజులు పోసినాము, ఫస్ట్ నాడు పడుతుంది, 11 డేట్ పడుతుంది, 30 మళ్ళీ 21కి పడుతుంది. 3 బిల్లు కంటిన్యూ పడుతున్నాయి, ప్రాబ్లం లేదు. కాకపోతే అమౌంట్ తక్కువ, విజయ డైరీ కన్నా హెరిటేజ్ డైరీలో అమౌంట్ తక్కువ వస్తుంది.
మనకు విజయ డైరీలో అమౌంట్ ఎక్కువ వస్తుందా?
అంటే రేటు దానికి దీనికి ఒక రూపాయిన్నర అట్లా డిఫరెంట్ ఉంటుంది.
రూపాయిన్నర అంటేనే మనకు ఆ పాలు ఎక్కువ కలెక్షన్ చేసినప్పుడు మనకు తేడా తెలిసిపోతుంది.
అది అంతే. అంటే లీటర్ పోసేటోడికి అర్థం కాదు. మనకు 80 లీటర్లు పూటకు పంపించే వరకు అబ్బా ఇన్ని పోయినాయి, మన బీఆర్ఓడి ఖర్చు అని వెళ్తాయి కదా అనిపిస్తుంది.
అంతే కదా, మన 80 రూపాయలు పోయినట్టే కదా మనకు.
అదే అంతే
అయితే మొత్తం మీద ఇక్కడ కూడా సేమ్ ప్రాబ్లం ఉంది అయితే.
మొత్తం అన్న. మా ఫ్రెండ్ కృష్ణారెడ్డి అని కనకలు, ఆయన చైర్మన్. అంటే ఇప్పుడు కాదు, గత 10 ఏళ్ళ నుంచి ఈ సొసైటీ ఎలక్షన్ లేవు. అంటే ఈ మిల్క్ సొసైటీ ఎలక్షన్ లేవు. సింగిల్ విండో అంటే ఈ వ్యవసాయ శాఖ సింగిల్ విండో సొసైటీ ఎలక్షన్లు ఎప్పుడైతే మిల్క్ సెంటర్ సొసైటీ ఎలక్షన్ అప్పుడే కావాలి. అప్పుడు కాలే, దానికి పాత లోన్లు పట్టించుకోలే, దాన్ని అడిగేటోడు కూడా లేడు. ఏం చేద్దాము మరి ఆ విజయ డైరీ ఇట్లా అవుతుందని దాన్ని ఆదుకునే నాదుడు కూడా లేడు. మొన్నటిదాకా మా కొలీగ్స్ అంతా సీఎం రేవంత్ రెడ్డి దగ్గరికి పోదాము, అడుగుదాము మరి ఏం చేస్తాడు ఏం చేస్తాడు అని నాకు చాలా అన్నారు. అరే పారా పోదాము, నువ్వు అనవసరంగా హెరిటేజ్లో పోతున్నావు, నువ్వు పోయకున్నా సరే నువ్వైతే రారా బాబు, నీకు తెలుసు కదా జరా మాట్లాడదాం, సరే వద్దామని చెప్పేసి అన్న. సీఎం గారు మనకు టైం అయింది, అలా అన్న తిరుపతి రెడ్డి అని ఉంటాడు, ఆయన కలవడం జరిగింది. ఆయన చెప్పిండు సరే ఒకసారి టైం తీసుకుంటా, నేను మీకు ఫోన్ చేస్తే తీయండి. ఆయన అంటే మన కామారెడ్డి నుంచి పోటీ చేసింది కాబట్టి వాళ్ళు మనకు తెలుసు, లేకపోతే అది కూడా తెలియదు.
అదే మన అదే నేనేమంటున్నా సార్ అంటే ఇప్పుడు మనము సరే మనం డైవర్ట్ అయిపోతున్నాం, మీరు డైవర్ట్ అవుతారు, ఇంకోరు డైవర్ట్ అవుతారు, ఇంకోరు డైవర్ట్ అవుతారు వేరే సెంటర్కు.
అవును అవును,
కానీ మన సంస్థను మనమే ఖరాబ్ చేసుకున్న వాళ్ళం అవుతాం కదా.
ఖరాబ్ చేసుకుంటాం
కాబట్టి మన సమస్యను వీలైనంత వరకు తీసుకుపోవాలి. ఎవరి ద్వారా తీసుకుపోతే వీలవుతుందని మీ స్థానికంగా ఉన్నోళ్ళు చూసి తీసుకపోతే బాగుంటుంది. డైవర్ట్ అయితే ఏమవుతుంది అంటే ఏం కాదు, మన సంస్థలు గవర్నమెంట్ ఆల్రెడీ గవర్నమెంట్లు అన్నీ ప్రైవేటీకరణ అయిపోతున్నాయి.
ప్రైవేటీకరణ.
ఇక రేపు వస్తే కూడా అది కూడా పోతే చాలామంది రైతులకు ఇబ్బంది అవుతుంది.
అది అప్పుడే గత పాలకులే తీసేసారు. దానికి ఏదో చేస్తామని మిల్క్ పౌడర్ చేస్తామని ఏదో మిషన్ వేసి దాని ఇంట్రెస్ట్లకే సరిపోతుంది విజయ డైరీ. ఆ లోను ఇంట్రెస్ట్లు కట్టడానికే విజయ డైరీ అమౌంట్ ఇప్పుడు పోసే అమౌంట్ ఇంట్రెస్ట్ల కిందకే పోతుంది. ఇక మనకు డబ్బులు రావాలంటే ఉన్న ఎంప్లాయీస్ అయితే ఏం చేయలేరు. నాయకులు ఇప్పుడు రేవంత్ రెడ్డి సీఎం గారు ఉన్నారు, వాళ్ళు ఇది కాదు ఇది చేద్దామనే ఏదన్నా రైతులను ఆదుకుందాం అనేది చేస్తే చెప్పలేం, కానీ లేదంటే ఏం చేయలేమన్నా దానికి.
ఇంకొక పాయింట్ సార్, ఇక్కడ ఈ మనకు ఆవులు ఉన్నాయి.
గేదె పాలు అయితే మనం ఎక్కడన్నా పోసుకోవచ్చు, మనకు ఫ్యాట్ వేస్తాం బట్టి అమౌంట్ ఎక్కువ రావచ్చు. ఇది కొంచెం ఫ్యాట్ వేస్తే తక్కువ ఉంటుంది కాబట్టి తక్కువ రావచ్చు.
ఇచ్చేస్తారు.
మరి ఇప్పుడు మనకు ఈ ఆవు పాల వల్లనే అంటే ఆవులు ఎక్కువ మంది పెడుతున్నారు, దానివల్ల రేటు తగ్గిపోయిందని కొంతమంది రైతులు అంటున్నారు.
తప్పన్న తప్పు. పాలు తాగేటోళ్ళు బారాన్ని ఉన్నారు, మనం తీసేది చారాన్నే పాలు, బారాన పాలు తీసేటోళ్ళు ఎక్కడి నుండో పాలు ఉత్పత్తి అయితే హైదరాబాద్ దాకా వస్తుంది. మీకు తెలియదు ఏముందన్న, మేము చెప్పాలన్నా వేరే స్టేట్ నుంచి మన హైదరాబాద్కు పాలు వస్తున్నాయి, పాలు అమ్ముకుంటారు కూడా.
అవునవును. అవును, మనకు ఒక సీజన్ వచ్చిందంటే మరి పాలు తీసుకోరు కదా సార్.
లేదు లేదు, వాళ్ళే అసలే పారపోయారు, మనమే పారవస్తారు, మనము వేస్ట్ అవుతాం. అది పెద్ద చేతున్నోళ్ళు పెద్ద మనుషులే, అవి పోవు.
అమ్మా ఎవరైతే నార్మల్ రైతులు ఉన్నారో వాళ్ళవే ఇబ్బంది అవుతాయి.
అలా మామూలు రైతులు మా అటువంటి రైతులే తప్ప వాళ్ళ ఇప్పుడు ప్రైవేటీకరణ తెచ్చిన నందిని కానీ అవన్నీ పెద్ద హ్యాండ్ ఉన్నలే, అవి చిన్న చిన్నలే ఏం కాదు. ఈ హెరిటేజ్ dairy కూడా మామూలు కాదు కదా, అది కూడా చంద్రబాబు నాయుడుది.
అవునవును,
అంటే ఆయన చేయకున్నా అలా కోడలే చేసేది, సీఈఓ ఆమెనే కదా.
వాళ్ళ సంస్థనే. అవును.
ఈ అలానేం చేయలేం మనం. అదే ఇంత ఇస్తారా బాబు అంటే మనం ఊరుకోవాల్సిందే కదా. లేకుంటే మనమైతే పోయి యాన్నో అమ్ముకోలేం కదా అన్న. ఇప్పుడు నాకు 80 లీటర్ల పాలు అవుతున్నాయి, నేనైతే పాలు అవి తీసుకొని ఇంకో యాళ్ళు అమ్ముకోలేను కదా 80 లీటర్లు. అదే బర్రె పాలు ఉన్నాయనుకో కామారెడ్డిలో ఏడో అమ్ముకున్నా నాకు పోతాయి. నేను అప్పుడు 13లో నాకు బర్రెలు ఉన్నప్పుడు నేను బాలాజీ సీటం ఉంటుంది కామారెడ్డిలో సిరిసిల్ల రోడ్లో. ఈ విజయ dairy కోపం వచ్చి జెర్సీ రాకముందు ఒక 15 రోజులు ఆయనే కోసిన, కంటిన్యూ అయినా బండి మీద వేసుకొని పోయిన డబ్బులు. పాపం డబ్బులు మంచిగా ఇచ్చిండు, మంచిగా అన్న నువ్వు పెట్టకన్నా తే అన్నాడు.
ఈ ఆవు పాలకు మరి మీకు ఎంత ఇస్తున్నారు ప్రజెంట్ అయితే?
39 రూపాయలు అయితే పడుతుంది అన్న మ్యాక్సిమం.
39 రూపాయలు.
40, 41 వస్తుంది, 39 అయితే ఉంటుంది. నా అంటే ఈ హెరిటేజ్లో స్పెషాలిటీ ఏముందంటే మనం ఈరోజు పంపిస్తే పొద్దున్నే రాత్రి కలిపి రేపు మనకి మెసేజ్ వచ్చేస్తుంది, ఎన్ని పాలైనాయి, ఫ్యాట్ ఎంత వచ్చింది, ఎస్ఎన్ఎఫ్ ఎంత వచ్చింది, మన మొబైల్కు మెసేజ్ వచ్చేస్తుంటుంది.
ఓకే
మనం ఇక్కడ వే చేసినవి అంతే ఉంటాయి, మన ఫ్యాట్ తీసిన అంతే ఆడికెళ్ళి కూడా అంతే ఉంటాయి.
ఓకే,
పర్ఫెక్ట్ ఉంది. కాకపోతే అది ఏంటంటే ఒక 2 రూపాయలు తక్కువ ఉంటుంది, రూపాయినా 2 రూపాయలు
అటు ఓకే, రేట్ అయితే పర్ఫెక్ట్ వస్తుంది కానీ తక్కువ ఉంటుంది.
తక్కువ ఉంటుంది.
అయితే ఇక్కడ మనకు ఈ ఆవుల్లో కూడా కొన్ని నాకు కొంచెం వీక్నెస్ అనిపిస్తున్నాయి సార్, ఎందుకోసం అవి?
మొన్న ఒక 15 రోజులు వర్షాలు పడ్డాయి అన్న, ఇది దోమల సీజన్. ఇప్పుడు మనం కడుగుతారు పాపం, 2 సార్లు కడుగుతారు. ఇప్పుడు కడిగినాక చూడు దోమ ఆలుతుంది సాయంత్రం, ఇప్పుడు పొద్దున వచ్చాక తిరుగులో బ్లడ్డే ఉంటుంది. ఫ్యాన్లు ఉన్నాయి, పొగ పెడతారు బీఆర్ఎల్, వాళ్ళు ఇంట్లో వండుకుంటారు పాపం, అన్నీ చేస్తుంటారు. కాబట్టి ఏం చేస్తాము, ప్రకృతి అనుకూలించలేకపోతే ఏం చేయలేం కదన్న.
అదే అదే అది కొంచెం దోమల మందు అవి ఉంటాయంటారు కదా సార్,
ఉన్నాయన్న దోమల మందు, పంపు అన్నీ, చాప మన దగ్గర అన్నీ ఉంటాయి, అంతే కదా.
అవి కొట్టినా కానీ వస్తాయి.
అది దానికి వెన్నుపైన రావడానికి ఏదో మెడిసిన్ కొత్తగా వచ్చింది, ఒక్కొక్క దానికి ఒక్కొక్కటి రాస్తుంటాం. అయినా అది ఎంతసేపు కడిగినంతసేపు కడిగితే మళ్ళీ అది వెళ్ళిపోద్ది కదన్న.
ఓకే, మీరు ఇప్పుడు కొన్ని రకాల దానాలు తీసుకుంటున్నారు కదా సార్, మీకు కావాల్సినంత పొలం అవుతుంది. మరి మీరు పంట పండించుకొని మీరు ఈ సమీకృత దాన లాంటివి తయారు చేసుకుంటే మీకు ఇంకా ప్లస్ అయ్యే అవకాశం ఉంటుంది కదా.
అన్న అదే ఇప్పుడు మక్క కంకి ఇప్పుడు పాలు పోసే దశలు ఉంది మాది. ఒక 2 ఎకరాలు కోసి ఇప్పుడు అదే కుట్టి పెట్టి పోస్తున్నాము. అప్పుడు 2 డబ్బాలు పోసేది ఏదైనా ఇప్పుడు ఒక్క డబ్బానే పోస్తున్నాం.
కొద్దిగా తగ్గింది.
పాలు ఆటోమేటిక్ పాలు పెరిగినాయి, మంచిగా అయిపోయింది.
కానీ పాడి రైతులకు ఈ మొక్కజొన్న అనేది ఒక వరంలాగా ఉపయోగపడుతుంది కానీ కరెక్ట్ వేళ ఉపయోగించుకుంటలేరు ఇంకా.
అంతే అంతే అంతే.
మరి ఇప్పుడు ప్రజెంట్ మీరు ఎన్ని పోస్తున్నారు సార్ పాలు?
ఇప్పుడు 60 అవుతున్నాయి అన్న, ఒక 20 లీటర్ తగ్గినాయి, 85 మొన్నటి దాకా. ఈ మంత్ ఎండింగ్ వరకు అలా 4 ఆవులు ఇంతే, మళ్ళీ 80లో పోతాయి, 80 100 పోతాయి. అంటే ఒక టైంలో ఒక వన్ టైం 100 లీటర్స్ పోతుంది.
టైం మీకు ఎంత వస్తుంది సార్ ఇప్పుడు ప్రజెంట్?
ఇప్పుడు 30,000 వస్తుంది.
30,000.
30,000 ఆ బీఆర్లోకి ఒక బిల్లు వెళ్ళిపోతుంది, ఒక బిల్లు దానాకి వెళ్ళిపోతుంది, ఒక బిల్లు నాకు ఉంటుంది అన్న, అంతే.
అంటే మీకు 10 రోజులకు 30,000 వస్తుంది, శాలరీ లాగా వస్తుంది అంతే ఇప్పుడు ప్రజెంట్.
10 రోజులు అంతే.
ఒకవేళ పాలు పెరిగినప్పుడు మీకు కొంచెం ఇన్కమ్ ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది.
అప్పుడు వచ్చేదన్న 80,000 86,000 వచ్చేది నాకు. మనకు కూడా అవి కూడా ఎన్ని రోజులు అంటే ఇస్తాయి, అవి కూడా మనం చూసుకోవాలి కదా.
అదే అదే సార్,
బాగానే ఇస్తున్నాయిలే, దాన్ని పంట మీద పాడి మీద అబద్ధం ఆడలేదు
అబద్ధం ఆడద్దు. పాడి రైతులు రావద్దు, ఇప్పుడు బాగా కష్టాలు ఉన్నాయి, బాగా ఇబ్బందులు ఉన్నాయి. నాకు తెలిసి పాల రేటు తగ్గినా కూడా మనకు వచ్చే బిల్లు అయితే వస్తున్నాయి, దాని రేటు కొంచెం పెరుగుతుంది, మనకు వచ్చే ఇన్కమ్ కొంచెం తగ్గుండొచ్చు, కానీ మరీ నష్టాలు అయితే అది.
లేదు.
అంటే సార్ ఇక్కడ ఈ ఆవుల్లో మీరు పర్టికులర్గా ఇక్కడ సెమనేసి పెంచిన ఏమన్నా ఉన్నాయా?
ఉన్న దూడలు ఉన్నాయి, మన దూడలు ఉన్నాయి.
ఎన్ని దూడలు ఉన్నాయి ఇప్పటికి?
ఇప్పుడు నిన్న మొన్న ఒకటి కొంచెం అంటే రోగం వచ్చి చనిపోయింది ఆడదూడని. మన దగ్గర ఇప్పుడు 8 దూడలు, మొగ ఒక 3 ఉంటాయి, ఒక 6 ఆడి ఉంటాయి.
దూడలు పెంచడానికి కూడా ప్రిఫరెన్స్ ఇస్తారు. వీటిని కట్టించే విధానం ఎట్లా చేస్తారు సార్? అంటే కొంతమంది ఏం చేస్తారంటే ఒక 5 ఈ టైం కట్టేయాలి, తర్వాత మళ్ళీ ఒక 5, మళ్ళీ ఒక అట్లా బ్యాచ్ల ప్రకారం పెట్టుకుంటారు కదా మరి.
అంటే బ్యాచ్ల ప్రకారం పెట్టుకునేది ఏముంటుంది అన్న, అది హీట్కి వచ్చింది, ఒక హీట్ వదిలిపెడతాం, రెండో హీట్లో కంపల్సరీ సెమన్ వేపిస్తాం. 3 మంత్స్లో కంపల్సరీ సెమన్ వేపిస్తాం. 1.5 మంత్లో ఒకసారి హీట్ వస్తుంది, సెకండ్ హీట్లో వేపియలేమనుకో మనం నష్టపోతాం కదన్న మళ్ళీ.
మనమే నష్టపోతాం. కానీ దీంట్లో ఇంకొక పాయింట్ సార్, ఇప్పుడు అన్ని ఆవులు మీకు ఒకటేసారి కట్టినాయి అనుకోండి, ఒకటేసారి పాలు ఇస్తే ఒకటేసారి పాలు బంద్ చేస్తాయి కదా, అప్పుడు ఇబ్బంది కదా.
ఇక దాన్ని మనం చేసుకోవాల్సిందే, తప్ప చేసుకోవాల్సిందే.
మనమే ప్లానింగ్ చేసుకోవాలి.
ఇక దాన్ని హీట్కి వచ్చినప్పుడు వదిలిపెట్టి అది ఈనేటప్పుడు దీన్ని కట్టిద్దామన్నాం అనుకో, నష్టపోయేది మనమే కదన్న.
అయితే ఇదంతా మనము dairy farm స్టార్ట్ చేసే ముందర ప్లానింగ్ చేసుకుంటే కన్నా వర్కౌట్ కావచ్చు.
ఎప్పుడైనా అది హీట్కి వచ్చి ఇప్పుడు ఒకటి ఉంది, 2 సంవత్సరాలు అవుతుంది, అది ఈనాక 15 రోజులకు తెచ్చిన నేను. అది ఇప్పటి వరకు ఒక 20 సార్లు సేమ అనిపించిన, కట్టలే. పాలు ఇస్తుంది, పూటకు 5 లీటర్లు ఇస్తుంది, అయినా కట్టలే. మొన్న గర్భసంచి క్లీన్ చేయించిన, ఇవి ఒక హీట్ ఇడిచిపెట్టి మళ్ళీ ఇప్పుడు వేపియాలి దానికి.
ఓకే, గర్భసంచి క్లీన్ చేయించినాక ఇప్పుడు పర్లేదా?
పర్లేదు.
ఇప్పుడు మీరు వ్యవసాయం కూడా చేస్తున్నామన్నారు, ఎన్ని ఎకరాల్లో వ్యవసాయం చేస్తున్నారు?
అవును, నాదొక 15-16 ఎకరాలు ఉంటుందన్న. 2 ఎకరాలు, 1 ఎకరా 2 ఎకరాలు ఈ నిమ్మ తోట పెట్టిన, ఈ షెడ్డు, పోల్ట్రీ ఫామ్ ఉంటాయి. నాదొక 14. మా ఫ్రెండ్ వాళ్ళు హైదరాబాద్లో కూనిచ్చిన మన ఫ్రెండ్లు ఉంటారు, వాళ్ళ భూమి నేనే చేసుకుంటా, అంటే కౌలుకి తీసుకున్నా.
ఓకే,
వాళ్ళది ఒక 15 ఎకరాలు చేస్తా. ఓవరాల్గా ఒక 20-25 ఎకరాలు చేస్తాను.
25 ఎకరాలు వ్యవసాయం చేస్తారు. ఏ పంటలు ఎక్కువ పండిస్తారు సార్ ఇక్కడ?
మా దగ్గర పత్తి, సోయా, మక్క అంతే
ఇవన్నీ ఇప్పుడు పత్తి, సోయా, మక్క ఈ మూడు మనకు పాడి రైతులకు ఉపయోగపడేటివి.
అంతే అన్న.
ఈ మూడు మనకు కరెక్ట్ వేలో ఉపయోగించుకుంటే పాడి రైతులకు ఉపయోగపడేటివి. మరి ఇప్పుడు మూడు రంగాల్లో మీరు పనిచేసిన అంటే వ్యవసాయం చేసిర్రు, ఇక్కడ పాడి, పౌల్ట్రీ, తర్వాత చేపల పెంపకంలో మీరు అనుభవం చూసిండ్రు.
ఉన్నది.
తర్వాత మీకు ఇప్పుడు టోటల్గా రాజకీయ నాయకుని కూడా మీరు అక్కడ కూడా టోటల్గా మీకు ఏమనిపిస్తుంది సార్ ఈ జర్నీ చూస్తే?
ఏం లేదన్న, మనం చేసుకుంటేనే ఏదైనా. వ్యవసాయానికి మించిన అసలు ఏదీ లేదు, ఏ రాజకీయం లేదు. ఇప్పుడు అందరు అంటుంటారు ఊర్లే, నువ్వు లేకపోతే బాగుండదురా బాయ్, నువ్వు ఉండాలి, నువ్వు రాజకీయం చేయాలి. నాకు అద్దురా బాబు, ఇంకో 4 ఆవులు తెచ్చుకుంటా ఆడనే పండుకుంటా, మంచి రూమ్లు ఉన్నాయి నాకు ఆడనే, అక్కడనే రూమ్లు, ఇక్కడ రూమ్లు ఉంటాయి అన్న పౌల్ట్రీలో, అక్కడ టీవీ ఉంటుంది, అన్నీ ఉంటాయి, సీసీ కెమెరాలు ఉంటాయి.
దీంతో ఒక అటాచ్మెంట్ ఏర్పడ్డది.
అంతే. మనం చిన్న ఉన్నప్పటి నుంచి వ్యవసాయం చేసి కుటుంబం, ఇక నాన్న వాళ్ళు అరే ఇట్లా కాదురా ఇట్లా అని, మన ఆర్థిక స్తోమత బాగాలేక అప్పుడు చదువుకోలేం. సరే మనం చదివిద్దాం పిల్లలు అనే ఉద్దేశంతో వ్యవసాయమే చేయాలి, మన గురించి కాకుండా వాళ్ళకైనా మనకు 30,000 అయితే వస్తున్నాయి కదండి ఇప్పుడు. ఒక్కదాన్ని కాకుండా దాంట్లో వస్తాయి, దాంట్లోకి పోయి మక్క పంటలు వస్తాయి, దేంట్లో ఒక దాంట్లో మనం రొటేషన్ చేసుకుంటాం.
రొటేషన్ చేసుకోవచ్చు. ఓకే, ధన్యవాదాలు సార్, చాలా మంచి సమాచారం తెలియజేసారు. అడిగిన వెంబడే మాకు టైం ఇచ్చినందుకు.
ఓకే, thank you అన్న.
విన్నారు కదా మన వెంకటరెడ్డి గారు చెప్పిన వివరాలు. వెంకటరెడ్డి గారు 2-3 రంగాల్లో చూసిన dairy రంగంలో కొంచెం బెటర్గా ఉంది, చేపల పెంపకంలో అయితే కొద్దిగా నష్టపోయినా అయినా ఇప్పటికీ పాడితో పాటు వ్యవసాయం అయితే కంపల్సరీ చేస్తున్నా. సోయాబీను, మొక్కజొన్న, పత్తి అనేది ఇక్కడ ఎక్కువ పండిస్తున్నాము, అది కూడా మాకు బాగానే ఉంది. ఒక దాంట్లో కాకుండా ఒక దాంట్లో అమౌంట్ని బట్టి నేను ఆ అమౌంట్ వస్తే నేను రొటేషన్ చేసుకుంటాను. మొత్తం మీద వ్యవసాయంతో పాటు పాడి అనేది నాకు చాలా బాగుంది అనేది మనకు వెంకటరెడ్డి గారు చెప్పడం జరిగింది. మీకు ఇంకా ఈ వీడియోలో ఏమన్నా డౌట్ అనిపిస్తే కింద కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. ఇది ఈరోజు వీడియో. ధన్యవాదాలు. నమస్తే అండి.
సరే.